హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత విమాన ప్రయాణికులకు మరో కొత్త షాక్, డెబ్బై శాతం డౌటే అంటున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఎయిర్ ఇండియా విమాన ప్రయాణికులకు కేంద్రం పిడుగులాంటి వార్త చెప్పింది. గత ఏడాది జనవరి నుంచి దేశీయ ఎయిర్లైన్స్ పై జరుగుతున్న తనిఖీల్లో కీలక విషయం బయటపడిందంటున్నారు. దేశంలోనే అతిపెద్ద ఎయిర్లైన్ సంస్థల్లో ఒకటైన ఎయిర్ ఇండియాకు ఉన్న విమానాల్లో ఏకంగా డెబ్బై శాతం తరచూ సాంకేతిక సమస్యలు ఎదుర్కొంటున్నట్లు కేంద్రం గుర్తించింది. ఈ విషయాన్ని అధికారికంగా పార్లమెంటులోనే వెల్లడించింది. డెబ్బై శాతం విమానాల్లో సమస్యలే అంటున్నారు. నిన్న పార్లమెంటులో వెల్లడించిన అధికారిక డేటా ప్రకారం ప్రస్తుతం ఎయిర్ ఇండియా గ్రూప్ విమానాల తనిఖీల్లో ప్రతి పది విమానాల్లో ఏడు కంటే ఎక్కువ పునరావృత సాంకేతిక అంటే టెక్నికల్ ఇష్యూస్ చూపిస్తున్నాయంటూ కేంద్రం పేర్కొంది. ఇలాంటి సమస్యలతో సమీక్షించాల్సిన దేశీయ విమాన సంస్థల జాబితాలో ఎయిర్ ఇండియా టాప్లో ఉన్నట్లు తెలిపింది. ఇక పౌర విమానయాన శాఖ సహాయక మంత్రి మురళీధర్ మోహన్ లోక్సభలో ఈ వివరాలన్నింటినీ కూడా వెల్లడించడం జరిగింది. కేంద్రం లెక్కల ప్రకారం గత ఏడాది నిర్వహించిన తనిఖీల్లో ఎయిర్ ఇండియా గ్రూప్ నడుపుతున్న రెండు వందల అరవై ఏడు విమానాల్లో నూట తొంభై ఒకటి పునరావృత అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్న లోపాలను గుర్తించారు. ఎయిర్ ఇండియా గ్రూపునకు చెందిన నూట అరవై అరవై ఇండియా విమానాల్లో ఎయిర్ ఇండియా విమానాలు నూట ముప్పై ఏడు, అలాగే నూట ఒకటి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానాల్లో యాభై నాలుగు తనిఖీల సమయంలో మళ్ళీ సమస్యలు ఉన్నట్లు గుర్తించారు. అయితే తమ విమానయాన సంస్థలో ప్రతి విమానాన్ని నిశితంగా పరిశీలించడం వల్ల ఇలాంటి సమస్యలు బయటపడుతున్నట్లు ఎయిర్ ఇండియా వర్గాలు వెల్లడించాయి. అయితే ఇందులో చాలా వరకు విమానాల భద్రతకు సంబంధించినవి కావని వాళ్ళైతే తెలుపుతూ ఉన్నారు.